ఈ ఆర్కే సిక్స్ కాలనీలో మొత్తం దాదాపు రెండు లైన్లు అరవై నలభై యాభై క్వార్టర్లలో ఇదే దుస్థితి ఉంది. ఎంత చిన్న సమస్య అంటే కేవలం ఒక యాభై నుంచి లక్ష రూపాయలు ఒక లైన్లో ఖర్చు పెడితే నలభై యాభై క్వార్టర్లు మంచిగా అయిపోతాయి. వెనక దిక్కు ఒక అర మీటర్ ఎత్తుంది, పక్కనే పెద్ద ఒర్రి ఉంది, వెనక నుంచి ఒక డ్రైనేజ్ కాలువ ఒక మీటర్ మీటర్ల రోజు పైప్ లైన్ వేసి దానికి ఇంట్లో నుంచి పైప్ లైన్ కాకపోతే ఆ రోడ్డుకి వచ్చే నీళ్ళని ఆ పైప్ లైన్ ద్వారా రోడ్డు ఒర్రెకి పోతాయి. ఇది కూడా మీకు చేత కాదా? పట్టుకునే ఏసీ రూమ్లో కూర్చొని మజా కూడా ఇస్తున్నారా? చిన్న చిన్న క్వార్టర్లు రిపేసి లక్షలు లక్షలు దొబ్బుతా ఉన్నారు కదా కాంట్రాక్ట్ల ద్వారా. ఇంకా ఈ మొత్తం కూలిపోతే కూలిపోయాక చేద్దాం అనుకుంటున్నారా? కార్మికుల క్వార్టర్ల మీద నీళ్ళు లాగి కిందికి ఉడిచి మొత్తం గోడలన్నీ పదచ్చున్నాయి. ఏ వర్షం పడ్డప్పుడు మీరు బయటకు వెళ్తే ఉన్నా కుప్పలు మునిగిపోతున్నాయా మీకు? దయచేసి జనరల్ మేనేజర్ గారు సివిల్ డిపార్ట్మెంట్లకు ముందు ఆంక్షలు విధించండి. ప్రతి ఆదివారం నాడో ప్రతి వర్షం పడ్డనాడో తిరిగి చూడమని చెప్పండి. ఎండాకాలం వస్తే మురుగునీళ్ళు డ్రైనేజీ వాటర్ వస్తున్నాయి, అవి తాగి అట్లా అట్లా ఇబ్బంది. వర్షాకాలం వస్తేనేమో ఇట్లా ఇబ్బంది. ఏ కాలంలో మంచుకుంటారు కార్మికులు అంటున్నా? ఏ కారి కార్మికుడు ఇవాళ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఆయన మట్టపడితే పెద్ద వర్షం పడితే ఆయన ఇంటికి రావాలా బాయిలో పోవాలని అర్థం కాని పరిస్థితి. నా పిల్లగాళ్ళు ఏమైందో, నా బియ్యం బస్తాలు ఏమైందో, నా ఇంట్లో ఏం జరుగుతుందో అని ఆందోళన చెందాల్సిన పరిస్థితి. కార్మికుడు మనశ్శాంతికి లేకుండా ఉత్పత్తి మీద సేఫ్టీ మీద కేంద్రీకరించగలడా? మరి ఈ చిన్న చిన్న విషయాలు కూడా మీకు అర్థమవుతలేవా? ఏమనంటే అక్కడ అన్ని మందిరాలు కట్టించారు, ఆయన ప్రశాంతంగా కార్మికుడు అని చెప్పి ఆయన యోగా యోగాసనాలు చేయమంటారు. ప్రశాంతంగా ఎట్లుంటాడు? హాస్పిటల్కి పోతేనేమో వందల మంది లైన్లు ఉంటారు, అందులో ఎల్ మందులు ఎల్ వన్ మందులు ఇస్తారు. కార్మికుల సరైన వైద్యం ఉండదు. ఇప్పుడు కొత్తగా రెఫర్లు కూడా బంద్ పెట్టారు. ప్రతి ఇంటికి ఇలా జ్వరం వచ్చే పిల్లగాల్లో ఇంట్లో కుటుంబంలో ఎవరో ఒకరు ఉన్నారు. అంటే ప్రశాంతంగా ఉండే ఏమనంటే కార్మికులు ఆప్షన్ చేస్తానంటారు. ఆప్షన్ వరకాలం వచ్చిందంటే మొగడు ఇట్లే ఉండాలి, కార్మికుడు పిల్లలు పట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వర్షం బాగా కొడితే. అందుకే నేను సీరియస్గా చెప్పదలుచుకున్నాం, డైరెక్టర్ పాగారికి, చైర్మన్ మెయిన్ డైరెక్టర్కి, డైరెక్టర్కి, జనరల్ మేనేజర్కి, సివిల్ డిపార్ట్మెంట్ అందరికీ మీరు కాలనీలు సందర్శించండి. ఉట్టిగానే ఊకదంపుడు ముచ్చట్లు చెప్పి గెలిచే సంఘాలను పెట్టుకొని మంచిగున్న కాలనీలకు పోయి బాగా ఉందని చెప్పి సపోర్ట్ కొట్టించుకోవడం కాదు. ఎక్కడైతే మంచిగా లేదో, ఎక్కడైతే నివాస ప్రాంతాల్లో సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే డ్రైనేజు మంచిలు ఈ మోరీ సమస్యలు అక్కడ వెతకండి మీరు. ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేయండి. ఈ మధ్యకాలంలో ఇక్కడ కరెంటు కూడా గంట గంటకు పోద్దట. మరి ఇక్కడ సబ్ స్టేషన్ అటెండ్ ఉన్నాడా లేడా అది కూడా పర్యవేక్షించుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లగాళ్ళు ఎటు చదువుకుంటారు? ముందు కనీసం కిటికీ లేకుండా తీయకుండా ఇంట్లో లైట్ లేకుండా ఇంట్లో ఉండే పరిస్థితి ఉందా? ఒకసారి చూడండి మీరు. ఇంట్లో మొత్తం లైట్లు వేస్తేనే ఇంట్లో సంసారం చేసే పరిస్థితి ఉంది. పక్కపట్టి ఇటు గాడుపు లేదు, ఇటు గాడుపు లేదు, వెనుకకు లేదు, ముందుకు లేదు. సింహ చీకటి ఉంది ఇళ్ళల్లో పట్ట వగడించి కూడా.
ఇప్పుడు అందుకని ఈ దుస్థితి నుంచి కార్మికులు బయటపడాల్సిన అవసరం ఉంది. అందుకే చైర్మన్ మెయిన్ డైరెక్టర్ చెప్పదలుచుకున్నాం, ఈ మెయింటైన్ చేసుగా మీ వల్ల కాదు, మీరు కప్పడేక మాకు మాకేమైతే జాగా చూపించండి. ఐదు పైసల బండి ఖర్చు లేకుండా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ కార్మికులు కానీ రూపాయి ఖర్చు పెట్టకుండా సిఐటియుగా మేము ముందర పెడుతున్నాం. ప్రతి కార్మికుడికి యాభై లక్షల బిల్డింగ్ కట్టించడానికి మేము చొరవ తీసుకుంటున్నాం. ఇప్పటికే మీకు అన్ని రిపోర్ట్లు ఇచ్చినాం. ఎక్కడెక్కడ ఎంత జాగుందో, ఎన్ని క్వార్టర్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏముందో అని మొత్తం సింగరేణి వ్యాప్తంగా వైరల్ చేసినాం. అయినా మీరు రాజకీయాలు ఆలోచిస్తారు తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. అందుకే మీరు వెంటనే చొరవ తీసుకోండి. ముందు నివాస ప్రాంతాల సమస్యలు పరిష్కరించండి. తర్వాత బొగ్గుబాయిలపై ఎట్లా సమస్యలు ఉంటాయి, ఆడ గాడుపు ఉండవు, నీళ్లు ఉండవు, ఆడ సేఫ్టీ ఉండదు. కానీ ఈ సమస్యలు పరిష్కరించడం కోసమన్నా యాజమాన్యం ముందుకు రావాలని, లేని పక్షంలో మళ్ళొక్క వారం మళ్ళొచ్చే ఆదివారం నాడు ఈ కాలనీకి సిఐటి ఆధ్వర్యంలో మేమే పర్యవేక్షణకు వస్తాం. సమస్య పరిష్కారం కాకపోతే ఐదు వందల మంది పెట్టి సిఐటి సివిల్ ఆఫీసులు ముట్టడిస్తాం. ఆ సివిల్ డివిజన్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కించపరుస్తూ మాట్లాడతావా, తడిచచ్చని మాట్లాడతావా, బుద్ధి జ్ఞానం లేని విషయాలు మాట్లాడతావా? ఆయన ఎవరో మళ్ళీ ఆదివారం నాడు చూస్తాం. సోమవారం వచ్చే సోమవారం నాడు నీ ఆఫీసు ముందు ధర్నా జరుగుతుంది. ఖచ్చితంగా జవాబు చెప్పుకోవాల్సిన అవసరం అని చెప్పి సిఐటియుగా సివిల్ డిపార్ట్మెంట్లో హెచ్చరిస్తూ.